హాయ్, హలో, నమస్తే, welcome to our channel T G T V. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా విజయోత్సవ సంబరాల పేరుతోటి ఒకవైపు రైతులకు ఇప్పటికే రైతు బంధుకు ఎగనామం పలికి రుణమాఫీకి మొండి చేయి చూపించిన ప్రభుత్వం యువ వికాసం పేరుతోటి మరి ఏదైతే ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తాం, ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ ఇస్తామని చెప్పి ఆ ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా ఈరోజు మరి ఇక్కడ యువతకు ఏర్పాటు చేసిండ్రు సభ పెద్దపల్లి జిల్లాలో. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున మరి జన సమీకరణ చేయడానికి మరి అక్కడ మునుపెన్నడూ లేని విధంగా పెద్దపల్లిలో గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్టయితే kcr అనేక సార్లు పెద్దపల్లికి వచ్చి సభలు ఏర్పాటు చేసినప్పటికీ ఏ ఒక్క రోజు కూడా ట్రాఫిక్ ను పూర్తి స్థాయిలో తరలించిన దాఖలాలు లేవు. ఈ రోజు చూసుకున్నట్టయితే మరి ఇక్కడ కరీంనగర్ వైపు వెళ్లే వాహనాలన్నింటినీ కూడా, అదేవిధంగా రామగుండం వైపు, మంథని వైపు వెళ్లే వాహనాలన్నింటినీ కూడా చొప్పదండి మీదుగా తరలిస్తూ ప్రయాణికులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితిని ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. కేవలం ప్రభుత్వం మీద ఏర్పడ్డ వ్యతిరేకతను కప్పిపుచ్చుకునే కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా మాత్రమే ప్రజలకు డబ్బులు ఇచ్చి రెండు వందలు మూడు వందల చొప్పున ఇచ్చి మరి మహిళలను అదేవిధంగా పెద్ద ఎత్తున మరి ఇక్కడ గ్యాదరింగ్ చేస్తున్న పరిస్థితిని మరి ఇక్కడ మనం ప్రధానంగా చూడవచ్చు. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణ దినపత్రికలో లక్ష కేసులు పెట్టినా ప్రశ్నించడం ఆపను, నీకు తెలిసింది దబాయింపు కేసు బనాయింపే, ఎన్ని కుతంత్రాలు చేసినా నా పోరాటం ఆగదు, రెండు నాలుగు ధోరణి ప్రశ్నించినందుకు తప్పుడు కేసు, సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి harish rao ధ్వజం. నిన్నటి రోజున నా ఫోను ట్యాపింగ్ అయిందని చెప్పి సిద్దిపేటకు సంబంధించిన గతంలో జైలుకి వెళ్ళినటువంటి చక్రధర్ గౌడ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పంచన చేరిండు. ఆయన నా ఫోను ఇరవై ఫోన్లు ఉన్నాయి ట్యాపింగ్ అయినాయి అని చెప్పి ఆయన పోలీసులకు ఫిర్యాదు చేయడం, చకచక harish rao మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే మరి ఇక్కడ కింది స్థాయి నుంచి మొదలుకొని మరి ఇక్కడ harish rao ktr వరకు కూడా అనేక కేసులు నమోదు చేస్తున్న మరి పరిస్థితిని ఇక్కడ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అందులో భాగంగా నిన్నటి రోజున harish rao మీద phone tapping మరో తప్పుడు కేసు నమోదైంది. మరోవైపు నా మీద ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రశ్నించడం ఆపను అని చెప్పి నిన్నటి రోజున harish rao పునరుద్ఘాటించడం జరిగింది. మిస్టర్ revanth reddy, నీ అన్యాయాలను నిలదీస్తున్నందుకు, ప్రజల పక్షాన ప్రశ్నలు సంధిస్తున్నందుకు, నీ నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తున్నందుకు భరించలేకే నాపై అక్రమ కేసులు బనాయిస్తున్నావు. నువ్వు లక్ష కేసులు పెట్టినా సరే ప్రజల పక్షాన ప్రశ్నించడం ఆపను, ప్రజాకోర్టులో నీకు శిక్ష పడేదాకా పోరాటం ఆపను అని చెప్పి నిన్న రోజున harish rao మరి అదే ధీటుగా సమాధానం చెప్పిన పరిస్థితిని కూడా మరోవైపు మనం ఇక్కడ గమనించవచ్చు. harish rao మరో కేసు, సీఎంకు కొరకరాని కొయ్యగా harish rao ప్రభుత్వ తప్పులను ప్రశ్నిస్తున్నందుకు పగ వైఫల్యాలను చూపుతున్నందుకే కక్ష, అక్రమ కేసులతో బెదిరించే ప్రయత్నం. ఇప్పటికే harish రావుపై నాలుగు కేసులు నమోదు, phone tapping పై మళ్లీ కేసు పెట్టిన కాంగ్రెస్ నేత, కాంగ్రెస్ సర్కార్ తీరుపై బీఆర్ఎస్ మండిపాటు అని చెప్పి మరి ఇక్కడ harish rao మీద కేసులను ఏదైతే అక్రమంగా కేసు నమోదు చేసారో దానికి సంబంధించి టార్గెట్ చేసి మరి harish రావుపై కేసు నమోదు చేస్తున్నారని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తు చూపుతున్నందుకే అని చెప్పి కౌశిక్ రెడ్డి అక్రమ కేసులే ఏడో గ్యారంటీనా అని చెప్పి డాక్టర్ సంజయ్ కేసులతో భయపెట్టలేరు అని చెప్పి పెద్ది సుదర్శన్ రెడ్డి ఎండగడుతున్నందుకు కక్షాని పటోళ్ల శశిధర్ రెడ్డి కాంగ్రెస్ కోటను కబలించే శక్తి హరీష్ అని చెప్పి రాకేష్ రెడ్డి అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు కేసులు అని చెప్పి దాసోజు శ్రవణ్లు మరి తీవ్రంగా విమర్శించిన పరిస్థితులు కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఏదేమైనా కూడా పదకొండు నెలల్లోనే పూర్తిగా ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై మరి ఏదైతే ప్రశ్నిస్తున్న గొంతులను అణచివేసే కార్యక్రమంలో భాగంగా ప్రతి చోట కూడా మరి ఇక్కడ అక్రమ కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి. మరి మంతెనలో అయితే పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. పోలీసులు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కార్యకర్తల్లాగా పోలీస్ స్టేషన్లు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా మార్చి ఈ రోజు ఏదైతే ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేపట్టినా కూడా దాని మీద కూడా అక్రమంగా కేసులు పెట్టిస్తా ఉన్నారు. స్వయంగా ఏదైతే పోలీసు సిబ్బందితోటే మరి ఇక్కడ ఫిర్యాదులు స్వీకరించి మరి కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి మంథనిలో ఏదైతే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్న sridhar babu మరి ఇక్కడ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై మోసపు హామీలను రూపొందించి ఈరోజు తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసిందని చెప్పి ఈరోజు ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఏ ఒక్క గ్యారంటీని అమలు చేయని మీరు ఇంకా ఏ ముఖం పెట్టుకొని మరి ఇక్కడ విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తారని చెప్పి కాంగ్రెస్ ప్రజా వంచన దినాలు పేరుతోటి ఇక్కడ పుట్టా మధుకర్ నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు మరి ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రజా వంచన దినాలు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి దీనికి కంటగింపుగా మారిన sridhar babu ఎక్కడికక్కడ putta madhu మీద కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి. మొన్నటి మొన్న నవంబర్ పద్నాలుగు రోజున మంథనిలో మరి ఇక్కడ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే అక్కడ అక్రమంగా గుంపుగూడి నేరం చేసే ఉద్దేశంతో అని చెప్పి కేసు పెట్టిండు. అదే కమాన్పూర్ లో పెట్టిండు, నిన్నటి రోజున రామగిరిలో పెట్టిండు. మరి ఇక్కడ పోలీసులకు బుద్ధి లేదా, లేదంటే కేసు పెట్టించడానికి బుద్ధి లేదా అనే విషయాన్ని ఇక్కడ ఒకసారి మనం ప్రధానంగా గమనించాలి. ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మరి అక్కడ అంబేద్కర్ విగ్రహానికి దండేసి, అదేవిధంగా మరి గాంధీ విగ్రహానికి దండేసి, పూలే విగ్రహానికి దండేసి అక్కడ మరి శాంతియుతంగా ప్రజలను మరి ఏదైతే చైతన్యపరిచే కార్యక్రమం నిర్వహిస్తూ వాళ్ళను మరి ఏదైతే వాళ్ళకు వాస్తవ వివరాలు వివరించినందుకు మరి ఇక్కడ పోలీసులే మరి పోలీసులతోటి ఏదైతే కంప్లైంట్ తీసుకొని మరి కేసులు నమోదు చేస్తా ఉన్నారు. అంటే ఇక్కడ రాక్షస పాలన ఏ విధంగా జరుగుతున్నది మంత్రిలో, అది ఏ విధంగా అయితే నియంత పాలన సాగుతా ఉన్నది, పోలీసు రాజ్యం ఏ విధంగా సాగుతా ఉన్నదో గమనించవచ్చు. ఇప్పటికే అనేక కేసులు పెట్టిన ఈ కేసులన్నిటి కూడా సంబంధించి పూర్తి స్థాయిలో త్వరలో ఛార్జ్ షీట్ వేయబోతా ఉన్నాడు పుట్ట మధుకర్ మంథని నియోజకవర్గ స్థితిగతుల మీద, ఏడాది పాలన మీద, అదేవిధంగా sridhar babu నిరంకుశ పాలన మీద కూడా ఛార్జ్ షీట్ వేయబోతా ఉన్న అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. వార్తా కథనాన్ని చూసినట్టయితే తిరగబడ్డ మహిళలు ఒకరోజు నాలుగు చోట్ల కాంగ్రెస్ నేతల నిలదీత, ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు, రేషన్ కార్డులు ఇవ్వు, అప్పుడు పండుగల సభలు పెట్టుకుందాం. సీఎం రేవంత్ సభలో మహిళ నవనీత నిరసన, ఆగని బస్సులకు ఉచిత ఉచిత బస్సు మాకెందుకు, మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరిని నిలదీసిన మహిళలు, తులం బంగారం ఏదని ఎమ్మెల్యే వివేక్ పై ప్రశ్నలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకెప్పుడు ఇస్తారని కల్వకుర్తి ఎమ్మెల్యేను గోరావు చేసిన ప్రజలు అని చెప్పి ఒకవైపు ఇక్కడ చూసుకున్నట్టయితే మరి విజయోత్సవ సంబరాల పేరుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడికక్కడ సభలు నిర్వహించి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే సభలకు హాజరైన మరి మహిళలు అయితే ఎక్కడికక్కడ నిలదీస్తున్న పరిస్థితి. మరి నిన్నటి రోజున ఒకే రోజు నాలుగు చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలను నిలదీసిండ్రు. తులం బంగారం ఏదని ఒక చోట, ఆగని బస్సులు మాకెందుకని చెప్పి ఒక చోట, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి మరొక చోట ఎక్కడికక్కడ మరి నిలదీస్తున్న కార్యక్రమం. మరోవైపు మరి ఏదైతే సభల్లో నిలదీస్తారని చెప్పి మరి వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చే వాళ్ళను మాత్రమే సభకు తీసుకొస్తా ఉన్నారు. ఎవరైతే సామాన్యులను కానీ వ్యతిరేకించే వాళ్ళని కానీ ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ పోలీస్ స్టేషన్లో పెడుతున్న పరిస్థితి. ఈ రోజు మరి ఏదైతే పెద్దపల్లి సభకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మరి ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకులను అదేవిధంగా మరి మాజీ సర్పంచులందరినీ కూడా అరెస్ట్ చేసిరు. మేము వినతి పత్రం ఇవ్వడానికి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి నిన్నటి రోజున సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో నిన్నటి రోజున వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరి అడిగితే తీసుకుపోయి వాళ్ళను నిర్బంధించిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మేరకు మరి ఇక్కడ విజయోత్సవ సంబరాలు నిర్వహించుకుంటున్నది అనే అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈ తెలంగాణ దినపత్రిక విషయానికి వస్తే పాతాళంలో రైతాంగం, తెలంగాణ అస్థిరత్వం మళ్లీ వచ్చిన ఆనాటి సమైక్య పాలన రోజులు, అస్తిత్వాన్ని దెబ్బతీసి అస్థిరత్వాన్ని సృష్టించే చర్యలు, రేవంత్ సర్కార్ చర్యలతో పెట్టుబడులు వెనక్కి, నెల రోజులు దాటుతున్న తొలగని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, పొరుగు రాష్ట్రాలకు మల్లుతున్న కంపెనీలు, తెలంగాణ వెన్నెముకే వ్యవసాయం, రైతన్న వెన్ను విరుస్తున్న కాంగ్రెస్ విధానాలు, రుణమాఫీ దోకా, రైతు భరోసాపై నీళ్లీడలు, పంటల మద్దతు ధర దక్కక రైతుల్లో అసహనం, యాసంగి సాగుపై క్లారిటీ ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఒకవైపు మొన్ననే రైతు పండుగ అని చెప్పి నిర్వహించిండ్రు. ఏదైతే విజయోత్సవ సంబరాల్లో భాగంగా మరి రైతు పండుగ నిర్వహించి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరి ఏదైతే నాలుగో విడత రుణమాఫీ చేసిండ్రో ఇంకా సుమారు పదివేల కోట్ల రుణమాఫీ చేయాల్సి ఉన్నదని చెప్పి ప్రభుత్వ లెక్కల ప్రకారమే పదివేల కోట్లు, ఓవరాల్ గా నలభై వేల కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇరవై వేల కోట్ల రుణమాఫీ చేసి చేతులు దులుపుకునే ప్రభుత్వం అంటే సుమారు ఇరవై వేల కోట్ల రైతులకు ఎగవేసి ఈ రోజు ఏదైతే రైతు పండుగ నిర్వహించి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే రుణమాఫీ పూర్తి అయిపోయింది, వంద శాతం రుణమాఫీ చేసినామని చెప్పి రైతుల నెత్తిన బండ వేసిన ప్రభుత్వం ఇది. అదే పోయినసారి raithubandhuను ఎగవేసింది. లాస్ట్ టైం ఏదైతే రబీకి సంబంధించి మళ్ళీ ఖరీఫ్కి సంబంధించి ఇప్పుడు రబీ కూడా ఎగవేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. దానికి బోనస్ను సాకుగా చూపించబోతా ఉన్నది. ఏదైతే బోనస్ మరి తీసుకుంటున్న రైతులు ఆనందంలో ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా రైతు భరోసాను వ్యతిరేకిస్తా ఉన్నారని కూడా చెప్తున్న పరిస్థితి. మరి raithubharosa ఇస్తాం, అదే విధంగా బోనస్ కూడా ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటికే పంట రైతు పండించిన ప్రతి పంట పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని దాన్ని సన్నవడ్లకే పరిమితం చేసి ఈరోజు మళ్ళీ బోనస్ను ఆశగా చూపి ఇక్కడ రైతు బంధుకు ఎగనామం పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. రైతులే అద్దంటా ఉన్నారు, బోనస్ ఇవ్వమంటా అని అంటా ఉన్నారని చెప్తా ఉన్నారు. నువ్వు రెండిస్తా అంటే రైతులు ఎందుకు అద్దంటారు? నీ మేనిఫెస్టోలోనే ఉన్నది రైతులకు raithubharosa ఇస్తాం, పండించిన ప్రతి గింజకు క్వింటాలకు ఐదు వందలు ఇస్తామన్నావు, సన్నవడ్లకు పరిమితం చేసినావు. ఈ రోజు బోనస్ను ఆశగా చూపి రైతు బంధును ఎగవేసి రాను రాను బోనస్ను కూడా మరి పూర్తి స్థాయిలో ఎత్తేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇప్పటికే కోటి యాభై మూడు లక్షల టన్నులు మరి ఎకరా టన్నుల పంట పండిస్తే నువ్వు ఇచ్చే బోనస్ ఎంతమందికి ఇస్తా ఉన్నావు? సుమారు మరి ఏదైతే పది పదిహేను లక్షల టన్నులకు మాత్రమే బోనస్ ఇచ్చే అవకాశం ఉన్నది. వారికి కూడా రాను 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 తగ్గించుకుంటూ పూర్తి స్థాయిలో ఎగవేసి రైతు బంధుకు రామ్ రామ్ పలకడానికి ప్రభుత్వం కుట్ర పలికిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఒకప్పుడు రైతు మరి ఇక్కడ ఏదైతే వ్యవసాయం దండగా అన్నది మరి ఇక్కడ revanth reddy గురువు గారు ఎవరైతే ఉన్నారో chandrababu, ఆయన వ్యవసాయం దండగా అన్నాడు. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వ్యవసాయాన్ని పండగగా మార్చిన పరిస్థితి ఇక్కడ kcr హయాంలో జరిగిందనే విషయాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాలి. kcr మేనిఫెస్టోలో రూపొందించని మరి ఏదైతే raithubandhu, రైతు బీమా లాంటి పథకాలను కూడా చేపట్టిండు. వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల కరెంటు, సంపూర్ణంగా సాగునీరు అందించి మరి అదేవిధంగా మిషన్ కాకతీయ ద్వారా మరి చెరువులన్నిటికీ పునరుజ్జీవం కల్పించి ఈ రోజు భూగర్భ జలాల పెంపు చేసి మరి పంటలను మరి ఇక్కడ వ్యవసాయాన్ని పండుగ చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక revanth reddy చెప్పే అంశం, సమైక్య పాలకులు బాగా పనిచేశారు, kcr ఏం పనిచేయలే, రాష్ట్ర ఆదాయం ఎక్కువగా హైదరాబాద్ నుంచే రావడం వెనుక గత పాలకులే కారణం. బీఆర్ఎస్ హైదరాబాద్కు ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టిన సిటీ అవసరాలు తీరలేదు, లక్షన్నర కోట్లతో నగరాన్ని అభివృద్ధి చేస్తాం. మూసీలో పండుకునుడు కాదు, కిషన్ రెడ్డి ఎన్ని నిధులు తెస్తాడో చెప్పాలే. లక్షన్నర కోట్లు కేంద్రం నుంచి తీసుకురా సిటీ అభివృద్ధికి బట్టి ఆధ్వర్యంలో సబ్ కమిటీ. బీజేపీ బీఆర్ఎస్ తమ ప్రణాళికలు ఉంటే చెప్పాలి. హైదరాబాద్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం శంకుస్థాపనలు అని చెప్పి ఆఖరికి వస్తే మరి revanth reddy తన నైజాన్ని బయట పెట్టుకున్నాడు. సమైక్య పాలకులే బాగా పనిచేసిరట, kcr ఏం పనిచేయలేదట. మరి సమైక్య పాలకులే పనిచేస్తే తెలంగాణ ప్రజలు ఆకాంక్ష ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు కోసం మరి ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి ఎందుకు వచ్చింది? పన్నెండు వందల మంది బలిదానాలు తీసుకొని ఈరోజు తెలంగాణ ఏర్పాటు చేసుకొని తెలంగాణను సస్యశ్యామలం చేసుకొని ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు తెచ్చుకొని మరి ఇక్కడ ఆత్మగౌరవంగా బతుకుతా ఉంటే సమైక్య పాలకులను మెచ్చుకుంటున్న దుస్థితి ఈ రోజు తెలంగాణలో నెలకొన్నది. ఈయన బద్ద తెలంగాణ వ్యతిరేకి, ఈయన నోటి నుంచి ఇలాంటి మాటలు కాక ఇంకా ఎలాంటి మాటలు వింటాం? మరి ఇక్కడ ఏదైతే తెలంగాణ వ్యతిరేకిని తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ తెలంగాణ ప్రజల నెత్తిన ముఖ్యమంత్రిగా రుద్దిందో తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాకుండా మరి ఆయన ధన సంపాదనే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాడని ఒకవైపు బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తా ఉన్నది. మరి ఇప్పటికే రుణమాఫీకి డబ్బులుండయి ప్రభుత్వం దగ్గర, రైతు బంధుకు డబ్బులుండయి, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చడానికి డబ్బులుండయి, మరి తులం బంగారం ఇచ్చడానికి డబ్బులుండయి, మరి ఏదైతే పండుటాకులకు రెండు వేలు నాలుగు వేలు చేస్తానికి మరి డబ్బులుండయి. కానీ లక్ష యాభై వేల కోట్లతోటి మరి హైదరాబాద్ను అభివృద్ధి చేస్తాడట. మరి నిజంగానే లక్ష యాభై వేల తోటి అభివృద్ధి చేయగలిగే నిధులు కనుక నీ దగ్గర ఉంటే మరి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలకు ఎందుకు ఎగనామం పెడతా ఉన్నావు? మరి గత ప్రభుత్వం మీద ఎందుకు నెపం నెడతా ఉన్నావు? అప్పులలో ఉన్నదని. అప్పులలో ఉంటే అక్క హైదరాబాద్కి లక్ష యాభై వేల కోట్లు ఏ విధంగా చేస్తావు? ఇలాంటి మరి ఏదైతే ద్వంద్వనీతి నోటికొచ్చిన విధంగా మాట్లాడు, దిగజారుడు మాట్లాడు, అసమర్థ ప్రభుత్వం మాటలతోటి కోటలు కడుతున్న ప్రభుత్వాన్ని ఇంకా భరించడానికి ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి విషయాన్ని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. మరో ఫుడ్ పాయిజన్ ఘటన, మధ్యాహ్న భోజనం తిన్న విద్యార్థులకు అస్వస్థత, హాస్పిటల్లో చేరిన ఏడుగురు స్టూడెంట్స్, నల్గొండ జిల్లా పెద్దాడిచర్లపల్లి మండలంలో ఘటన అని చెప్పి మరి ఫుడ్ పాయిజన్ ఘటనలు గురుకులంలో నిత్యకృత్యాలుగా మారినాయి. గురుకులాల్లో మరి ఇక్కడ మృత్యు గంటికలు మోగుతా ఉన్నాయి. ఒకవైపు గురుకుల బాట పట్టిన బీఆర్ఎస్ నాయకులను ఎక్కడికక్కడ అడ్డగిస్తా ఉన్నారు. మరి ఇక్కడ సౌకర్యాలనన్నా మెరుగుపరుస్తున్నారా అంటే అది లేదు. మరి ఇన్ని సంఘటనలు చోటు చేసుకొని ఇన్ని జరుగుతా ఉన్నా కూడా బీఆర్ఎస్ నాయకులే ఇక్కడ కుట్ర పన్నుతున్నారని కొత్త పాట పాడిన మరి ఇక్కడ ఏదైతే కొండా సురేఖ కానీ లేదంటే మరి సీతక్క కానీ ఇప్పుడు జరిగే మరి ఫుడ్ పాయిజన్లకు ఇప్పటికైనా ఎందుకు అరికట్టలేకపోతున్నారు? ఇప్పుడు కూడా బీఆర్ఎస్ నాయకులే కనీసం వాళ్ళ లోపలికి కూడా ఎంటర్ కానిస్తలేరు. మరి ఏ విధంగా ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నాయి? ఈ అసమర్థ ప్రభుత్వం మరి గురుకులాల మీద ఎంత నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది? మరి కనీస పరిపాలన చేతగాని ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల మరి వాళ్ళ పరిపాలన రాహిత్యం మూలంగా విద్యార్థుల ప్రాణాలు గాల్లో కలుస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక రైతులకు పదిహేను వేలు కోట్లు ఎగ్గొట్టారు. ఏడాదిలో ఆరు వందల ఇరవై మంది రైతుల ఆత్మహత్య. రైతులను మోసం చేసి రైతు పండుగల బస్తీ దవాఖానాల్లో మందుల కొరత, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్లు, కుల వృత్తుల సంక్షేమ పథకాల కోత, ఏం సాధించారని సంబరాలు. కాంగ్రెస్ పై బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆగ్రహం అని చెప్పి నిన్నటి రోజున మరి బీఆర్ఎస్ నాయకులు ఇటు కొప్పుల ఈశ్వర్, అదేవిధంగా పుట్ట మధుకర్, అదేవిధంగా నిరంజన్ రెడ్డి, అదేవిధంగా కేపీ వివేకానందలు మరి అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిండ్రు. ఈ సందర్భంగా ఏం చేసిండ్రు? ఇప్పటికే పదిహేను వేల రూపాయలు ఒక్కో రైతుకు ఒక్కో ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఎగవేసిన ప్రభుత్వం ఇంకా పండగలు అని చెప్పి ఏ ముఖం పెట్టుకొని నిర్వహిస్తా ఉన్నదని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే గుజరాత్కు వలసకపోతారా, నిధులు తెస్తారా? కిషన్ రెడ్డికి సీఎం revanth reddy సవాల్. రెండు సార్లు కేంద్ర మంత్రిగా నిధులు తెచ్చారా నిధులు తెచ్చారా? ఆరు నెలలు అభివృద్ధి పనులు ఆపుతాం, నిధులు తెస్తారా? కేంద్రం నుంచి లక్షన్నర కోట్లు తెస్తే సన్యా సన్మానం చేస్తాం. ఆ నిధులన్నీ హైదరాబాద్ అభివృద్ధికే ఖర్చు చేస్తాం. నగర ప్రగతికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తాం. బీఆర్ఎస్ బీజేపీ తమ ప్రణాళికలు దా దానికి ఇవ్వాలి. అడ్డుకోవాలని చూస్తే ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు. ఎంత వృక్ష ప్రచారం చేసినా సర్కార్ ఆదాయంలో వృద్ధి. ఒక రియల్ ఎస్టేట్ ఆదాయమే ఇరవై తొమ్మిది శాతం పెరిగింది. అప్పులు తప్పులు తప్ప బీఆర్ఎస్ చేసిందేం లేదు. న్యూయార్క్, టోక్యో స్థాయిలో ఫ్యూచర్ సిటీ revanth reddy. హైదరాబాద్ లో ఏడు వేల కోట్లతో పనులకు శ్రీకారం అని చెప్పి గుజరాత్ కు వలసపోతారా, నిధులు తెస్తారా అని చెప్పి బీజేపీ నేత కిషన్ రెడ్డిని మరి ఈయన అడుగుతున్న పరిస్థితి. మరి ఇక్కడ పరిపాలన చేత గాని revanth reddy ఈరోజు మరి ఇక్కడ బీఆర్ఎస్ ను అంటే బీఆర్ఎస్ ను మీరు పోయి నిధులు తేవాలంటాడు, లేదంటే బీజేపీ పోయి నిధులు తేవాలంటాడు. మరి వీళ్ళు పోయి నిధులు తీసుకొస్తే నువ్వు గడ్డి వీకడానికి అనుకున్నావా? మరి ఇక్కడ ఏదైతే మూసి పేరుతోటి లక్ష యాభై వేల కోట్లను మరి ఇక్కడ కమిషన్లను కాంగ్రెస్ పార్టీకి పంపడానికి లేదంటే కాంగ్రెస్ నాయకుల జేబులు నింపడానికి నువ్వు ప్రయత్నం చేస్తా ఉంటే ఇటు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు నిధులు తెచ్చి నీకు మరి అప్పచెప్పాలన్నా? ఇప్పటికే పరిపాలన చేతగాక రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన revanth reddy ఈ రోజు ప్రతిపక్షాల మీద విరుచుకుపడడం తప్ప ఆయన చేసిన కొత్త కార్యక్రమం లేదు, ఇప్పటి వరకు కొత్త ప్రాజెక్ట్ లేదు, కొత్త పాలసీ లేదు, కొత్త విధానం లేదు. అయినప్పటికీ కూడా ఇంకా దబాయింపు మాటలతోటే ఆయన మరి ఇక్కడ ఏదైతే నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ భాషను కూడా ఇంకా మార్చుకునే పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. మరి ఇక్కడ ఆరు నెలలు అభివృద్ధి పనులు ఆపుతారట, నిధులు తెస్తారా అని చెప్పి ఆయన ప్ర- ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరోవైపు మరి ఇక్కడ ఏదైతే గతంలో kcr మరి ఏదైతే అభివృద్ధి చేయడానికి వివిధ దేశాలతోటి పోలిస్తే ఈయన ఆ రోజు ఏదైతే విమర్శలు చేసిండో ఈ రోజు న్యూయార్క్ తోటి పోటీ పడి అభివృద్ధి చేస్తాడట. న్యూయార్క్ తోటి కాదు, పక్కనున్న రాష్ట్రాలతోటి పోటీ పడి అయినా అభివృద్ధి చేసే అంత ఉన్నదా? కనీసం నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసే మరి ఇక్కడ నీ నీకు దమ్మున్నదా revanth reddy అని చెప్పి ఇక్కడ ప్రశ్నిస్తున్న అంశాన్ని నువ్వు ప్రధానంగా గమనించి ఇప్పటికైనా ఆరు గ్యారంటీలను అమలు చేసి నాలుగు వందల ఇరవై హామీల్లో మరి నీకు వీలైన హామీలను అమలు చేయాలి. ఏదైతే నీకు మరి చేత కాకుండా ఉన్నదో మరి హామీలు అమలు చేయలేకపోతావో వాటిని ఖచ్చితంగా ప్రజల ముందు వివరించి ఏ హామీలను అమలు చేయలేకపోతున్నామో, ఎందుకు అమలు చేయలేకపోతున్నామో చెప్పి నువ్వు చేయగలిగే పనులు ఏమైతే ఉన్నాయో ఇప్పటికైనా ప్రజలకు వివరించి ప్రజల ఆమోదం పొందాలి. కానీ ఇంకా కూడా ఎదురుదాడితోటి ప్రతిపక్షాల మీద విమర్శలతోటి ప్రభుత్వాన్ని మరి వెలదీయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ మరి ఏదైతే ఏదైతే ప్రజల లోపల ఉన్న వ్యతిరేకతను మరి ఇక్కడ దారి మరల్చడానికి, దృష్టి మరల్చడానికి నువ్వు పెద్ద ఎత్తున మరి ఇక్కడ డబ్బులు పెట్టి జన సమీకరణ చేసి సభలు నిర్వహించినంత మాత్రాన మరి నీ ప్ర నీ ప్రభుత్వానికి ప్రజలు జనం నీరాజనం పలకబోరు. ఖచ్చితంగా మరి రైతుల్లో ఉన్న వ్యతిరేకతను ఏదైతే raithubandhu కోసం మరి నువ్వు ఏదైతే ఎగవేస్తా ఉన్నావో దాన్ని ఎలా అధిగమిస్తావు, అదేవిధంగా మహిళలకు ఇస్తా అన్న ఇరవై ఐదు వందలు ఇస్తావా ఇవ్వవా అనేది దానికి ఒక క్లారిటీ. అదేవిధంగా పెన్షన్ అనేది రెండు వేలు నాలుగు వేలు చేస్తాను, పెన్షన్ ఎందుకు పెంచలేకపోతున్నావు, ఎప్పుడు పెంచుతావు అనే విషయాన్ని పూర్తి స్థాయిలో ఇప్పటికైనా ప్రజల ముందు నిజాలు ఉంచి ప్రజల ఆమోదం పొందాలి. కానీ ఇంకా కూడా ప్రతిపక్షాల మీద నెపం నెడుతూ ఇంకా అబద్ధాలతోటే కాలం వెల్లదీయాలని చూస్తే ఖచ్చితంగా నీకు ప్రజలు నిన్ను పాతి పెట్టక తప్పదని హెచ్చరిస్తూ ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు వెళ్తాం. Thank you, thank you very much.